అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఆ మాటలు వింటూనే ఆశ్చర్యపోయాను. కానీ ఈ విషయం మనిద్దరి మధ్య ఉండాలి. నీకన్నీ తెలుసుండి కూడా ఈ పని చేయడం నాకేం నచ్చడం లేదు. నేను అసలు పెళ్ళే చేసుకోనని ఎంత మొండికేసినా అమ్మ చచ్చిపోతాను అని బెదిరించడం వల్ల ఇలా ఒప్పుకోవాల్సి వచ్చింది. ఈ క్షణం నుండి భార్యగా నటించడం నీ జీవితం అవుతుంది. నాపై కలలు మాత్రం కనకు. కొందరి జీవితాలు కురవని మేఘాలు. వాటిని కరిగించి మొలకెత్తాలనుకోవడం తెలిసి తెలిసి సమయాన్ని వ్యర్థం చేసుకోవడమే. కన్నార్పకుండా చూస్తూ అన్నాడు. ఈ విషయం లాంటి విషయాన్ని నువ్వే భరిస్తావో తలా కొంత పంచుతావో నీ ఇష్టానికే వదిలేస్తున్నాను. కాస్త దూరంలో కింద ఒక దుప్పటి పరిచి దిండుని తలకాంచుకొని కళ్ళు మూసుకున్నాడు. బావా, పెళ్ళంటే తెలియని వయసులోనే నువ్వే కావాలనుకున్నాను. ఎలాగోలా నిన్ను గెలుచుకున్నాను. ఆ గెలుపు నా ఓటమైంది. నువ్వే కావాలనుకున్నప్పుడు మరెన్నింటినో వదిలేసుకోవాలి. అందులో ఈ జీవితం ఒకటి. నా మనసుకి గొంతున్నా నీ గొంతుకి మనసున్నా ఎంత బావుండు అనుకున్నాను నేను. నేనింకా నిలబడే ఉండడం చూసి, మనిద్దరిలో ఎవరు నటించడంలో ఫెయిల్ అయినా మన మధ్య ఈ మాత్రం సంబంధం ఉండడం కష్టం. అందుకే ఈరోజు నీ జీవితంలో అతి మామూలు రాత్రనుకుని నిద్రపో అంటూ అటు తిరిగి పడుకున్నాడు. చెక్కి పడేసిన శిల్పం మాదిరి కదలకుండా బెడ్డుపై కూర్చుండిపోయా. కళ్ళ ముందు శూన్యం, చెవుల్లో హోరు, మనసు మొత్తం ధూపం. తల తిప్పి అటొకసారి చూశాను. తన రగిలే మనసులో, పొగిలే గుండెలో నా స్థానం లేదనిపించేలా కనబడ్డాడు. ఒక్కో జ్ఞాపకం కంటి రెప్పలపై బరువుగా వాలుతూ నిద్రని వాలనివ్వడం లేదు కళ్ళపై. అది మా శోభనం రాత్రి. వారం రోజులు ఎలా గడిచాయో బాగానే నటించాం అక్కడ. ఊటూరు నుండి కరీంనగర్ వచ్చి రెండు రోజులవుతుంది. అవసరానికి మాటలు ఏమాత్రం టచ్ లేకుండా చక్కగా కాపురం చేస్తున్నాం. తను పదింటికి ఆఫీస్కి వెళ్ళిన వాడు ఆరింటికి తిరిగొస్తాడు. తను వెళ్ళాక దినపత్రిక నుండి మాసపత్రిక వరకు చదివింది విపులంగా చదువుతూ రోజుల్ని ఏరిపారేస్తున్నాను నేను. కొత్త కావడం చేత ఇంకా ఎవరూ పరిచయం కాలేదు. ఎక్కడ కాపురం ముచ్చట్లు అడుగుతారోనని కూడా చొరవ చూపించలేకపోతున్నాను. ఆ రోజు ఆదివారం. నాకు కాస్త ఆసక్తి కలిగింది, ఈ రోజంతా ఇంట్లోనే ఉంటాడు కదా అని. నేను వంటింట్లో ఉన్నాను. బనీన్ కనిపించడం లేదంటూ వచ్చి నుంచున్నాడు. తల పచ్చిగానే ఉంది. ఆ ఛాతీపై ఉన్న టవల్ నా పార్టీకి చెందినట్లుంది. వెంట్రుకల్లో దాగిన నీటి బిందువులు ముత్యాలనిపించేలా కనబడుతున్నాయి. తనతో పాటే బీరువా దగ్గరికి చేరుకున్నాను. నిజమే, నా బట్టలతో ఉందది. తీసి చేతికిచ్చాను. తీసుకోవడానికన్నట్లు చెయ్యి చాచి టవల్ వదిలేశాడు. అంతే, నిలువెత్తు విగ్రహం, నిండైన బంగారు రంగు ఛాతి. ఒక క్షణం చూశాను. ఒళ్ళు జల్లుమంది. గిర్రున అటు తిరిగి తడబడుతున్న అడుగులతో వచ్చేశా. అదే దృశ్యం కళ్ళ నిండా.
మగవాళ్ళు కూడా ఇంత అందంగా ఉంటారా? ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఆ గుండెని ముద్దు పెట్టుకుంటే నవ్వొస్తుంది. కళ్ళు కనొద్దని చెప్పాడుగా. నువ్వు కూర్చో అన్నాడు వడ్డిస్తుంటే. ఎదురుగా కూర్చోబోతుండగా, మనసు దృఢంగా ఉంటే ఏ క్షణమూ బలహీనమైంది కాబోదు. ఇప్పుడు జరిగిన సంఘటన ఉద్దేశించి కావచ్చు అన్నాడు. బాధ అనిపిస్తుంది కదూ? నీపై నాకెలాంటి కోపమూ ద్వేషమూ లేదు. నిజానికి ఏ భావమూ లేదు. ఎందుకు ఇలా కావాలని జీవితాన్ని స్పాయిల్ చేసుకున్నావు? అది ప్రశ్నే నన్ను మాట్లాడించడానికా? నా మౌనం తనకేమనిపించిందో మరేమీ అడగలేదు. సాయంత్రం జాజులు కోసుకుంటూ ఉండగా, ఏంటి కోపమా? మాట్లాడితే నీ ముల్లేం పోయింది అంటున్నాడు తను కూడా పూలు తెంపుతూ. పరిపరి విధాలా చక్రభ్రమణం చేస్తున్న మనసు చప్పున ఆగిపోయింది. చూడు, నన్నొక బాధ వెంటాడుతుంది. నా మూలంగా నీకేమైనా ఇబ్బంది కలుగుతుందా అని. అంతకంటే మూడీగా ఉండడం నాకు చేతనవును మరి. ఏదైనా మాట్లాడవా? ఆసక్తిగా అడిగాడు. ఏం మాట్లాడడం? గుండె నిండా పరుచుకొని ఉన్న బావతో నటనే నా బ్రతుకవుతుందని చెప్పి మాట్లాడమంటున్నాడు చూడు. నాకు తెలుసు బావెవరినో ప్రేమించాడని. పెళ్లిదాకా వెళ్ళిన వారి ప్రేమని ఏ బలహీనతో ఓడించింది. ఒక రకంగా బావని ఆమె మోసం చేసింది పిరికితనంతో. ఈ విషయం ఇంట్లోనూ తెలుసు. తెలిసినా నేను పట్టుబట్టి బావనే కట్టుకున్నాను. గెలిచాను. బావని భర్తగా పొందడమే లక్ష్యంగా ఎన్నని ఎదురు చూపులు. అవన్నీ నిజమయ్యాయి. తనెవరినో ప్రేమిస్తున్నాడు అని తెలిసినప్పుడు నిలదీసి అడగాలనుకున్నాను. కానీ ఏదో నన్ను ఆపింది. నాకు బయట సంబంధాలు చూస్తుంటే బావకే తప్ప మరెవరికీ ఛాన్స్ ఇవ్వనని ఎంత తెగింపు మాటలు, వాటికెన్ని చివాట్లు. అయినా నాకు ఈ జీవితం బాధగా లేదు. కారణం, తనని చూస్తూ తనని తాకిన గాలి నన్ను తాకితే చాలని ఎన్ని రాత్రులు కలలు రాసులు కూర్చలేదు. ఇప్పుడు ఇదంతా బోనస్సే. బావని నేను ఆరాధించాను. ఊహ తెలియక ముందు నుండే ప్రేమించాను, ప్రాణంగా ప్రేమించాను. అలాంటి బావని నేనెందుకు వదులుకుంటాను? ఆయన్ని ఆకర్షించడానికి నేనేం చవకబారు వేషాలు వేయడం లేదు. మాట్లాడడమే తక్కువ. ఈ జీవితం ఇలాగే ఉంటుందనుకోను. మార్పు మనిషికైనా మనసుకైనా మరి దేనికైనా సహజమని నమ్మేదాన్ని. అందని జాబిలి ఒళ్ళో వాలుతుంది, రాలని పువ్వు పెదవిపై విరుస్తుంది. మౌనంగా ఉండడం అంటే అంత ఇష్టమా? బావ కళ్ళెత్తి నన్నే చూస్తున్నాడు. సిగ్గనిపించింది. చిరునవ్వు మొగ్గని చివరకంటూ తుంచి మామూలైపోయా. పాపం, ఎంత ప్రయత్నించినా నా గొంతు స్పందించడం లేదు. మనసులో ఏముందో తెలుసుకోకుండా మాట్లాడమండం వెర్రితనం అని చిన్నబోయిన ముఖంతో ఇంట్లోకి నడిచాడు. రోజులు నెలలు చేయడంలో ఆరితేరాను. ఒక యంత్రంలా మారిపోయాను. మరే కోరికలు లేని మనిషిలా మారాను. నిజంగా బావ చాలా గ్రేట్. ఎంత నిజాయితీగా ఉంటున్నాడు. కనీసం తాకడానికి కూడా అవకాశం లేకుండా ప్రవర్తిస్తాడు. నా అందం అతన్ని ఏమాత్రం గతి తప్పించడం లేదు. రాత్రి పడక సిద్ధం చేసుకుంటున్నాను.
రేపు గుడికెళదాం అన్నాడు గుమ్మం దగ్గర నుండే. నమ్మలేదు. ఎక్కడా దేవుని ప్రస్తావన తేడు కదా బావా, ఆలోచనలకందని ప్రవర్తన అని నవ్వుకున్నాను. గాలితో ముంగురులు ఆడుకుంటున్నాయి నాతో నా ఆలోచనలు. గుడిలోకి వెళుతూ కొబ్బరికాయ పూలు కొనుక్కొని వచ్చాడు. ఈరోజు శ్రావణి పుట్టినరోజు అంటూ నా చేతిలో పెట్టాడు. అర్థమైంది. నా ఆశ్చర్యం తన కంటబడనీయకుండా ముందుకు నడిచాను. పూజారి పేరేంటని అడగ్గానే శ్రావణి అన్నాడు. మీ పేరు అని తిరిగి అడిగితే ఒక్కరిదే చేయించండి అని ముక్తసరిగా చెప్పాడు బావ. పూజారి నన్నోసారి పరీక్షగా చూసి తన పని కానిచ్చాడు. బావ ఇంకా శ్రావణిని మర్చిపోలేకపోతున్నాడు. ఇలా ఎన్నాళ్ళు ఉంటాడు? ఇంటికొచ్చాక పాయసం చేశాను. ఆనందంగా అమృతం ఆరగించడానికి తను నా సొంతం కాలేదు అంటూ పాయసం పక్కకి నెట్టాడు. అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగితే మనుషులకి దేవుడితో పనిగాని కళ్లకు కన్నీటి అవసరం గాని ఉండేవి కావు. పువ్వు నా కొప్పుకి పుయ్యలేదని ఆ రెమ్మని ద్వేషించకూడదు. పాయసం వంటింట్లోకి తీసుకెళుతూ మనసుకి గొంతునిచ్చాను. అంతే, అవాక్కైపోయాడు. కళ్ళింత చేసుకొని నన్నే చూస్తున్నాడు బావ. మరి లేకపోతే ఎంతకని భరించేది? కోపం నిజంగానే వచ్చేసింది. ఏమీ తినకనే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నేను తినకనే ఇంట్లో ఉండిపోయాను. కళ్ళు కన్నీళ్లతో నిండగా ఇందు గుర్తుకొచ్చింది. అవును, ఎలా గడిపాం ఆ రోజుల్ని. నా ప్రతి కదలికని మాటని ఆరాధించే నా నిచ్చలి తనంటూ ఉండేది. అవునటే హరిత, నేను అబ్బాయినైతే ఎంత బావుండే. నీలాంటి అమ్మాయికి భర్తనయ్యి ఆ బ్రహ్మకి ఏమొచ్చిందే నన్ను మగాడిగా పుట్టిస్తే? ఆపుతావా? నా వార్నింగ్కి భయపడి ఆగిపోయేది. బావపై నా ఇష్టం, ప్రేమ, ఆశ, ఆరాధన సమస్తం తెలుసు. హెచ్చరించేది కూడా. ఎదుటివారెవరైనా సరే మనపై కంటే ఎక్కువ ఆశలు వాళ్లపై పెట్టుకోవద్దని. అయినా దాని ఫిలాసఫీ దాంది, నా ఆరాధన నాది. ఉత్తరం రాయడం ప్రారంభించా ఇందూకి, మనసుని అక్షరాలుగా మలిచి. పూల చెట్లకి నీళ్లు జల్లుతుంటే వచ్చాడు. ఉదయం తాలూకు మరక ఇంకా చెరిగిపోలేదనుకునేలా నీరసంగానే కనబడ్డాడు. పని కానిచ్చేసి కాఫీ అడిగాను. సమాధానం రాకపోయేసరికి కాఫీ తేనా మళ్ళీ అడిగాను నేనే. తలెత్తి చూసి వద్దు, తలనొప్పిగా ఉంది అంటూ కళ్ళు ఇంకాస్త గట్టిగా మూసుకున్నాడు. ఎందుకో కాసేపు అయ్యాక కళ్ళు తెరిచాడు. ఆయన్నే చూస్తున్నా కొంచెం బాధగా. బామ్రాయనా? తల అడ్డంగా ఊపుతూ కళ్ళు మూసుకున్నాడు. నుదురుపై నా చెయ్యి పడగానే అదిరిపడి చూశాడు. మౌనంగా నా పని కానిస్తున్నాను. తన్నలా స్పృశించడం అదే మొదలు. తల వేడిగా ఉంది నిజమే. అలా తనపై వంగినప్పుడు నా పమిట, నా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తనను తాకుతున్నాయి. రాస్తుంటే హాయిగానే ఉన్నా ఏమనుకున్నాడో. ఇక చాలు, thanks అని కళ్ళు తెరిచాడు. ఎందుకు కళ్ళల్లో నిండాయో నీళ్లు ఇద్దరికి. కళ్ళు కళ్ళు కలిసిన ఆ మసకలో గుర్తించలేదు కన్నీళ్ళని. నీకంత నిస్తేజంగా ఇక్కడ అనిపిస్తే వెళ్ళొచ్చు.
భోజనం చేసి వీక్లీ చదువుతూ నేను పుట్టింటికి వెళ్ళొస్తాను అన్న మాటకి సమాధానమిచ్చాడు. అది కాదు, అమ్మని చూడాలనిపిస్తుంది నెమ్మదిగా చెప్పాను నేను. కొన్ని నిమిషాలాగి సరే అన్నాడు నన్నే చూస్తూ. ఆనవాయితీ అయితే ఇద్దరం కలిసి వెళ్లాల్సింది, కానీ తను ఎలాగో రాడు. ఎలాగైనా మేనేజ్ చేయాలనుకుంటూ ఇల్లు చేరుకున్నాను. అమ్మ ఎదురొచ్చింది. ఇంకెవరి కోసమో వెనక్కి చూస్తూ ఆగిపోయింది. తను రాలేదు పనుండి అంటూ ఇంట్లోకి నడిచా నవ్వుతూ. నా నటనా కౌశలాన్ని ప్రదర్శిస్తూ అందరినీ నమ్మించా బాగా చూసుకుంటున్నాడని. కానీ పక్కింటి సుజాత వదినికి మాత్రం దొరికిపోయాను. ఇదన్నమాట సంగతి అంటూ దీర్ఘాలు తీసింది. నీకు బాగానే ఓపికుందిలే పిల్ల, కావాలని కోరుకొని చేసుకున్నావుగా, నిరీక్షించు అంది. నేను నవ్వుతూ తననే చూస్తున్నాను. ఇందు తర్వాత ఈమె నా బెస్ట్ ఫ్రెండ్, చాలా మంచిది, ఎదుటివారి మనసును చదవడం తెలిసిన మనిషి. సరేగాని మీ ఆయన నిన్నేమని పిలుస్తాడోయ్? ఏమండు? పోనీ నువ్వేమని పిలుస్తావోయ్? తల ఎగరేసింది. అడ్డంగా తలూపాను. మీ ఆయన మీద నీ అభిప్రాయం సాధ్యమైనంత పెద్దదిగా చెప్పు చూద్దాం అంది ముసిముసిగా నవ్వుతూ. క్షణమాగి మా వారు అంటూ తల పక్కకి తిప్పుతూ ఉంటే సిగ్గుపడ్డానికి ఏం జరిగిందని చెప్పమంటూ బొగ్గగిల్లింది. మా వాసు చాలా సెన్సిటివ్ అండ్ సిన్సియర్, నీకు తెలుసుగా. రూపురేఖలు, అందచందాలు కన్నెపిల్ల చూసిందంటే కలలు కండం ఖాయం. ఏ వ్యసనాలు లేవు. ఆ కళ్ళు, ఆ నవ్వు, ఆ మనసు మనలాంటి వారికైతే అసూయ పుట్టిస్తాయి. తను నా వాడని గుర్తుకొచ్చినప్పుడల్లా ఎంత సంతోషమేస్తుందో అంటూ ఆగాను. వదిన నా తల నిమురుతూ, పిచ్చి పిల్ల, నువ్వెంత అమాయకురాలివి. బంగారం కావలసినంత చెంతనే ఉంచుకుని ఏ ఆభరణం ధరించకుండా ఎలా ఉంటున్నావు చూడు. మనసు విప్పి మాట్లాడు, కంటి నిండా చూడనే చూడు. తాకడానికి అర్హత లేనట్లు యంత్రంలా పక్కనే ఉన్నా నువ్వెంతగా తనని ప్రేమిస్తున్నావు. అన్నీ సమకూర్చే భర్తలనే ఈ కాలం భార్యలు ఇంకా వేధించుకు తింటుంటే నీకు వారికి తేడా ఆయనకి ఎప్పుడు తెలుస్తుందో ఏమో. వదిన కళ్ళల్లో నీళ్ల పొరలు నాకు పరుచుకున్నాయి. ఎవరికీ చెప్పొద్దని మాట తీసుకొని ఇంట్లోకొచ్చాను. తెల్లారితే నీ పుట్టినరోజు కదే అంటూ ఉండమంది అమ్మ. బావకి వంట చేసుకోవడం రాదని, నన్ను చూడకుండా ఉండలేడని అబద్ధం చెప్పి ఈ పుట్టినరోజుకి తనతోనే ఉండాలని ఇంట్లో నుంచి బయటపడ్డాను. నిజం చెప్పాలంటే నాకే బావని చూడాలనిపించింది. సాయంత్రం అయింది. ఇంట్లోనే ఉన్నాడు బావ. గుమ్మంలో అడుగు పెట్టానో లేదో సువాసన గుప్పుమంటూ వస్తుంది. బ్యాగ్ అక్కడ పెట్టేసి కిచెన్ వైపు నడిచా. అప్పుడే స్నానం చేసినట్లు కడిగిన ముత్యంలా కనబడుతున్నాడు.
కాఫీ కప్పు ఫ్లాస్కుతో వెనక్కి తిరిగాడు నిమిషం గడిచాక. అంతే, కళ్ళలో ఆశ్చర్యం, ముఖంపై క్షణకాలం సంతోషం ఒకేసారి తళుక్కుమన్నాయి. వంట తానే చేశాడు. నాకైతే అంతా ఆశ్చర్యమే. నలుడికి శిష్యుడేమో, రుచిగానే ఉంది. రాత్రి ఎవరి తపస్సులో వారు లీనమై ఉండగా తనే ఉదయం గుడికెళదాం అంటూ నన్నే చూస్తున్నాడు. నేనెందుకు అనలేదు, తలెత్తి చూశానంతే. పూజ ముగిశాక మెట్ల మీద పక్కపక్కనే కూర్చున్నాం. కళ్ళింత లోతుకి పోయున్నాయి. రాత్రి బావ నిద్రపోలేదని ఇట్టే తెలుస్తోంది. నాపై కోపం రావడం లేదా నీకు అన్నాడు. ఏ అక్షరమూ లేని తెల్ల కాగితంలా నా ముఖం భావరహితంగా పెట్టాను. ఓ నిమిషం గడిచాక హరి అన్నాడు. తొలకరి చినుకులు మీద రాల్చినట్టు ఒళ్ళంతా పులకరించిపోయింది. ఆ తన్మయత్వం బహుశా నా జీవితంలో అప్పటి వరకు అనుభవించి ఉండను. మనసుకి చక్కిలిగింతలు పెట్టినట్లు ఇన్నాళ్ల మా అనుబంధంలో తొలిసారిగా గుండె గదులు తోసుకొని వచ్చిన పిలుపది. మడత విప్పని కాగితం ఒకటి చేతిలో పెట్టాడు. అలాగే చూస్తున్న నాకు అది ఇందూకి నేను రాసిన ఉత్తరమే. పోస్టు చేయడం మర్చిపోయాను. అందులో ఏముందో నాకు తెలియకపోతే కదా. అయినా కళ్ళు అక్షరాల వెంట పరుగు తీశాయి. ఇష్టసఖి ఇందుకి, నీకు తెలుసా, నా జీవితంలో బావని పెళ్లి చేసుకోవడం ఒక మధుర స్వప్నం. దానికోసం నేనెన్నాళ్ళు పరితపించాను, కలలు కలబోశాను. పెళ్లి వరకు నిజమే జరిగింది. అయితే మా మధ్య కొలవలేనంత దూరం, కలపలేనంత ఎడబాటు. నేను బావని ప్రేమించాను, బావ మరొకరిని ప్రేమించాడు. బావ నాకు అందాడు, బావకి ఆమె చెందలేదు. మేమిద్దరం భార్యాభర్తల్లా గడుపుతున్నాం, జీవించడం లేదు. ఎన్ని ఆశలు అల్లుకున్నాను, ఎన్ని ఊసులు పూసగుచ్చాను, ఎన్ని సిగ్గులు దాచుకున్నాను. ఇవన్నీ ఇవన్నీ ఏవి? నేను అనుకున్నదంతా భ్రమ. ఆయన్ని ప్రతిక్షణం నా ఒళ్ళో ఊహించుకొని ఎన్నో రాత్రులు దాటాను. తనోసారి అన్నాడు, మనసు దృఢంగా ఉన్నంతకాలం ఏ క్షణం బలహీనమైంది కాదట. మరోసారి అంటాడు, వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు మూర్ఖంగా జీవితాన్ని అర్పించుకోరని. ఇవన్నీ నాకేం బాధ కలిగించలేదు. నేను బావని ప్రేమించా, ఆరాధించా. ఇంకా అంతకంటే ఎక్కువేదైనా ఉంటే అది చేశా. కన్నీళ్లతో బ్రతిమలాడను, పరువంతో వలవేయను, అవకాశం కోసం వేచి చూడను. ఇలాగే బ్రతకగలను. కొందరు ప్రేమ కోసం ఏదేదో త్యాగం చేస్తూ ఉంటారు. నేను నా జీవితాన్ని అలా చేస్తే తప్పే ఉంది. అదే నాకు తృప్తి అయినప్పుడు ప్రేమించిన వారి కోసం నడవమని హృదయాన్ని పరిస్తే వారికి అదొక్కోసారి విసుగనిపిస్తుంది కదూ. బావ ఏనాటికైనా నావాడే. అవును, ఏదో ఒకరోజు నేను అదృష్టవంతురాల్ని కానా చెప్పు. ఆశ గుడ్డిదైనా మోగదైనా మనశ్వాసే. తల వంచుకొని అలాగే కూర్చున్నా. బావ నోరు విప్పాడు. ఇతరుల ఉత్తరాలు చదవకూడదు, అయినా చదివినందుకు నన్ను క్షమించు. ప్రేయసి కోసం నా జీవితాన్ని ఇలాగే గడపగలను. నన్ను నేనే దూరం చేసుకొని నేను లేని నన్ను భరిస్తూ ఎన్నాళ్ళైనా ఉండగలనేమో. కానీ నువ్వేం నేరం చేశావు? నా వల్ల నీకెందుకు ఈ శిక్ష?
నా ప్రియురాలు దూరం అయిందని ఆ కోపం నీపై ఎందుకు చూపించాలి? నాకైతే అంతా అయోమయం. గొంతు మాట్లాడుతుందన్న విషయం మర్చిపోయానన్నట్లు చూస్తున్నాను. గడిచిపోయిన దాన్ని బాగు చేయలేక, ముందున్న దాన్ని పూర్తి చేయలేక రోజులు జారవిడవడమా జీవితం అంటే? భవిష్యత్తు గూర్చి కలలు ఎన్నో కంటాం, కానీ అన్నీ నిజం అవుతాయా? అనుకున్నది అందలేదని జీవితాన్ని గాలికి వదిలేస్తే పలాయన వాదమవుతుంది. కొన్ని జీవితాలు ఎప్పటికీ చివురించవని చుట్టూ ఉన్న వాళ్ళకి నీడనివ్వకుంటే ఎలా? నేను ప్రేమించాను, చేరువ కాలేకపోయాను. నువ్వు ప్రేమించావు, చేరువగానే ఉన్నా దూర తీరానివయ్యావు. నా ప్రేమలో స్వార్థముంది, కానీ నీ ప్రేమలో స్వచ్ఛమైన ఆరాధన ఉంది. ఆగాడు. నాకు గుండె ఆగిపోతుందేమో అన్నంత ఉద్వేగంగా ఉంది. నువ్వే గెలుస్తున్నావు, నీ ప్రేమే గెలుస్తుంది అంటూ దోసిట్లో పట్టుకున్నాడు ఓ గులాబీ పువ్వుని. గుడిగంటలు, భక్తి గీతాలు, పరిమళ ప్రశాంతత ఇవన్నీ లేనట్లే నిశ్శబ్దం నేనైపోయా. కళ్ళనే కాదు, నన్ను నేనే నమ్మలేకపోతున్నా. ఆ చూపులు వెన్నెల వెలుగులా నాపై జాలువారుతున్నాయి. ఆ కళ్ళల్లో నా రూపం స్పష్టంగా కన్నీటి నిలువుటద్దాల్లో మెరుస్తూ తల్లో పెట్టమన్నట్లుగా వెనక్కి తిరిగా. మెడని తాకీ తాకనట్లు తాకుతూ నా తలలో తన హృదయం ఎంత సుతారంగా అమర్చుతున్నాడో ఆ పారవస్యంతో కళ్ళు మూసుకున్నాడు. పెదాలు ఎప్పట్లాగే ఆ పదాలు ఉచ్చరించాయి. ఏంటి నువ్వేదో గుసగుసగా చెప్పవా? అన్నాను కళ్ళతో నవ్వుతూ. చెప్పవా? నిలువునా కరిగించే చూపుతో మళ్ళీ అడిగాడు. ఇంటికెళ్ళాక అంటూ చెయ్యి పట్టుకున్నాను. ద్వారం దాటుతూ అప్రయత్నంగా కనులు వెనక్కి తిరిగి గుడిలోకి చూశాయి. ఆ రోజు నా పుట్టినరోజని బావకి తెలియదు. వేద మంత్రాలు, భక్తి గీతాలు, గుడిగంటలు, గుండె చప్పుళ్ళు అన్నీ అన్నీ వినిపిస్తూనే ఉన్నాయి. ఈ సందడికి తప్పిపోతానన్నట్లుగా ఇంకాస్త గట్టిగా పట్టుకున్నాను మా వారి చేతిని. వాసు, I love you అని వినబడకుండా అంటూ. ఇదండి ఈరోజు కథ. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.